శ్రీకాకుళం జిల్లా పలాస నియోజకవర్గం అతనిలావతి పంచాయతీ నీలావతి గ్రామంలో గుర్తు తెలియని జంతువు పశువులపై దాడి చేసి రెండు దూడలను హతమార్చింది. గత వారం రోజులుగా పలాస నియోజకవర్గంలోని వజ్రపు కొత్తూరు, పలాస, మందస మండలాల్లో మరియు పలు గ్రామాల్లో ఒంటరిగా ఉన్న పశువులపై దాడికి పాల్పడుతున్నాయి. గత సంఘటనలు మరువక ముందే నీలావతి గ్రామంలో పాతని త్రినాథరావు అనే రైతుకు సంబంధించిన రెండు దూడలపై దాడి చేసి హతమార్చాయి. నిత్యం వరుసగా జరుగుతున్న దాడులు ఈ నేపథ్యంలో ఉద్దానం ప్రజలు భయభ్రాంతులకు గురవుతున్నారు. ఒకవైపు ఎలుగుబంట్లు, మరొక వైపు గుర్తు తెలియని జంతువులు తమ మూగజీవాలపై మరియు ప్రజలపై దాడులకు పాల్పడడంతో అటవీశాఖ అధికారులపై ప్రజలకు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. జరుగుతున్న దాడులపై ఒక నిర్ధారణ తీసుకువచ్చి అసలు ఏ జంతువు దాడి చేసిందో ప్రజలకు తెలియజేయాలని, ప్రజలను రక్షణ కల్పించాలని ప్రజలు కోరుతున్నారు.
మనం ముఖ్యంగా పలాస నియోజకవర్గం నీలావతి పంచాయతీ నీలావతి గ్రామంలో అయితే విచ్చేస్తున్నాం. ఇక్కడ ఒక వింత జంతువు అనేది పాదముద్రలు గుర్తించారు. ఓ రెండు పశువులపై అటాక్ అయితే చేసింది. దానికి ఫారెస్ట్ అధికారులు అయితే వచ్చి పర్యవేక్షిస్తున్నారు, అది పరిశీలిస్తున్నారు ఏ జంతువు అని. కొంతమంది రైతులు అయితే మనకు అందుబాటులో ఉన్నారు, మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. సో చెప్పండి, ఏంటి ఇది ఉద్యానంలో ఎప్పుడు లేని విధంగా కొత్తగా ఒక వింత జంతువు అటాక్ అయితే మీ పశువులపైన చేసింది, దానిపైన మీ అభిప్రాయం?
రైతులుగా ఉండి మేము చెప్పేది ఏంటంటే ఇది ఇంత జంతువు అనేది కాదు. ఒక పులి నుండి ఏమైనా సరే హైబ్రిడ్ వచ్చి ఉంటే వచ్చి ఉండాలి, కానీ ఇది వింత జంతువు అనేది కాదు.
దగ్గరికి రండి.
ఇది యాక్చువల్గా ఇది చిన్న పులి అని అంటారు, పెద్ద పులి అని అంటారు. ఒకవేళ అది కాదనుకోండి మేము ఒప్పుకుంటాము, మా ఫారెస్ట్ వాళ్ళు చెప్పింది. కానీ అదేంటి అన్వేషణ చేయాలి కదా, డ్యూటీ వాళ్ళది కదా. ఇప్పుడు ఫారెస్ట్ నియమ ఎందుకు గవర్నమెంట్ నియమించింది, వాళ్ళు ఇలాంటివన్నీ చూసుకుంటే చెయ్యాలి వాళ్ళు. కానీ ఏదో ఒకటి మాకు చెప్పేసి అనమాట, మాకు అనమాట కళ్ళు అంటే కళ్ళు తుడిచేస్తే అది సరైనది కాదు. రెండో విషయం ఏంటంటే రైతు ఉన్నాడంటే దీని మీదనే బతుకుతుండ ఆయన. ఆవుల్ని ఒకసారి ఆ ఆవుని పెంచాలనుకుంటే ఎంత కష్టము, ఎన్ని డబ్బులు ఖర్చు అవుతాయో మన అందరికీ తెలుసు. కానీ రైతు పిల్లలు ఎక్కడికి వెళ్తాడు? అలా మరి మనకు రెండు రెండు ఆవులు చంపేస్తే మరి ఫారెస్ట్గా మీరుండి మీ బాధ్యత ఏంటి? మంచిగా బాధ్యత వహించి అదేంటో రైతులకు అనమాట చెప్పాలి. అలా ఇంత జంతువు అయితే ఇంత జంతువు అని చెప్పాలి, లేనప్పుడు అనమాట చిరత పూలు చిరత పూలు అని చెప్పాలి, పూలు అయితే పూలు అని చెప్పాలి. ఎందుకంటే ఇంతకు ముందు కూడా ఎలుగుబంటి అనమాట ఐదుగురిని చంపేసిన వరకు అన్న ఫారెస్టులు పట్టించుకోలే. అది ఎలాగో చచ్చిపోయిన తర్వాత ఏమంటారు వీళ్ళు, అలా చంపకూడదు నేరం.
కానీ మనుషులు ప్రాణాలు తెచ్చిస్తారా? ఇవ్వలేరు కదా. మరి ఫారెస్ట్ ఆఫీసర్లుగా ఉండి మీరు అనమాట మీరు చేయవలసిన పని ఏంటి? మీరు కంపల్సరీగా దాని మీద అన్వేషణ చేసి ఎక్కువ రైతుల్ని న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాము. అదే మీ వల్ల అవ్వకపోతే పై ఆఫీసర్ల దగ్గరికి వెళ్తాము. అదే మేము ఎందుకంటే రైతులం అందరం అనమాట, ఒక ఊరు కాదు ఇది, చాలా ఊళ్ళు ఉన్నాయి. అయితే ఇంచుమించు వెళ్ళాలనుకుంటే ఒక రెండు వేలు మూడు వేలు మంది వెళ్తాం. అప్పుడు అనమాట చాలా పెద్ద ఇది అవుతుంది, గొడవ అవుతుంది. దాన్ని మీరు ఊహించాలా? బాగా దాన్ని మీరు ఊహిస్తారా లేకపోతే అంత తొందరగా మీ పై ఆఫీసులు చేసి పంపించి అదనమాట ఏ ఫలాందని చెప్పేస్తాను మాకు అనమాట చెప్తారని ఆశిస్తున్నాను. నా పేరు ఢిల్లేశ్వర కుటుంబం, మాకనపల్లి.
అయితే బాధ్యత రైతు మనకు అందుబాటులో ఉన్నారు. ఆయన పశువులనే దాడి చేసింది వింత జంతువు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. స్వామి, మీరు ఇక్కడ గోశాల ఎప్పుడు నుండి నిర్ణయిస్తున్నారు? అసలు ఏంటి, ఎ- ఎప్పుడు జరిగింది అనుకుంటున్నారు ఈ దాడి, చెప్పండి.
మా గోశాల మేము చిన్నప్పటి నుండి ఉన్నాయండి. కాకపోతే ఈ మధ్య కాలంలో ఒక ఆరేడు సంవత్సరాల నుండి కొంచెం ఎక్కువ పెంచాము. అప్పటి నుండి మాకు ప్రశాంతంగానే ఉంది, ఇబ్బంది ఏం లేదు. కాకపోతే రాత్రి మరి ఎంత టైంకి వచ్చేసి రెండు దూడలకి ఓ జంతువు అనేది తినేసింది. అదేంటనేది ఫారెస్ట్ అధికారులు నిర్ధారణ చేయాలని మేము కోరుకుంటున్నాము. మా జీవనోపాధి ఆవుల మీదే చేస్తున్నాం కాబట్టి దానికోసం ఆలోచించాలని చూస్తున్నాం. నా పేరు పాతిని త్రినాథరావు, చిన్న నీలావతి గ్రామం, పలాస మండలం.
వచ్చేస్తాయి. ఈ బంటులతో నిరంతరం పోరాటం జరుగుతుంది. అవి ఈ రకంగా అవుతున్నాయి. ఇది ఏమిటంటే మూడు రోజుల కిందట ఇక్కడ కొండపల్లి అనే ఊరుంది, ఇక్కడ పెద్ద కొండ దగ్గర మా ఊరు పక్కన. వాళ్ళు మనం ఫోన్ చేసి చెప్పడం జరిగింది, ఏదో చిరుతపులు వచ్చి ఒక కుక్కని ఎత్తుకెళ్ళిపోయింది, మీ ఆవులు కూడా కొద్దిగా జాగ్రత్తగా కట్టుకోండి అని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరిగింది. అయితే మేమందరం కొద్దిగా మొన్న నైట్ అప్రమత్తం అయ్యాం. కానీ ఇప్పుడు ఇవన్నీ తోలుకెళ్ళి ఎక్కడో కట్టాలంటే కష్టం కదా పరిస్థితి. ఇప్పుడు డైరీలు ఉన్నటువంటివి ఒకటి రెండు ఉంటే ఎక్కడో తీసుకొచ్చి కట్టడానికి. ఇక కాకపోతే ఇవి ఇప్పుడు మొన్న జరిగిన సంఘటన మీద ఫారెస్ట్ వాళ్ళు కూడా వచ్చి పెద్దకొండ ప్రాంతంలో గాలించుంటే ఇది ఏమిటనేది దొరుకుండేది అనుకుంటాను. ఎందుకంటే నైట్ ఈ కుక్క ఎత్తుకెళ్ళింది కాబట్టి అక్కడ ఉండిపోయి ఉంటుంది నైట్ కొండలో. ఈ రకంగా ఇప్పుడు జీవనాధారము ఉన్నటువంటి ఏదో చిన్న డైరీ లాగా ఆవులు పెంచుకుని తోటల్లో బ్రతికే పరిస్థితి. ఇప్పుడు ఇక ముందు కూడా మనకి ఇక్కడ ఎలుగుబంట్లు విపరీతంగా దాడి చేసి చనిపోయాయి ఉద్దానం ప్రాంతంలో.
చిన్నీలావతి గ్రామానికి చెందినటువంటి పాతిన త్రినాథ్ అనే రైతు తన యొక్క ఆవుల్ని కట్టించి మార్నింగ్ ఉదయాన్నే పాలు కోసం రాగా చూడగా రెండు దూడ పిల్లల్ని గుర్తు తెలియని జంతువు లాక్కెళ్ళిపోయింది, చంపేసింది అని చెప్పేసి మాకు సమాచారం అందింది. సమాచారం అందిన వెంటనే స్థలానికి చేరుకున్నాము. అక్కడ రెండు దూడ పిల్లలు చనిపోయి ఉన్నాయి. దాని పరిసరాల్లో ఆ జంతువు యొక్క అడుగుజాడలు కూడా కనిపించాయి. కాకపోతే ఆ అడుగుజాడలని ఆ చంపిన తీరును చూసినట్లయితే ఇది హైనా కానీ నక్క కానీ తోడేలు కానీ ఇవి చంపి ఉండొచ్చు. పులి అడుగు జాడలు అయితే కనిపించలేదు. ఆ అడుగు జాడల్లో కూడా మనకి పగ్మార్క్స్లో గోర్లు కనిపిస్తున్నాయి. పగ్మార్క్స్లో చాలా చిన్నగా ఉన్నాయి. పులి అయితే చంపిన జంతువుని అక్కడ ఉంచదు, కొంత దూరం తీసుకెళ్ళిపోయి లాక్కొని వెళ్ళిపోయి అక్కడ తింటది. అది ఏది చూడని ప్లేస్లో తింటూ ఉంటుంది. దాని పగ్మార్క్స్ చాలా పెద్దగా ఉంటాయి. ప్రజలు ఎవరు కూడా పానిక్ అవసరం లేదు. రైతుకు సంబంధించి ప్రభుత్వం నుంచి అందే ఆర్థిక సహాయం అందే విధంగా కృషి చేస్తాము. ప్రజలను కూడా అవేర్నెస్ కల్పిస్తాము. ఈ పరిసర గ్రామాల్లో కూడా ప్రజలందరినీ మేము అవేర్నెస్ కల్పించి వాటి యొక్క ఈ వన్యప్రాణుల గురించి మనం తీసుకోవాల్సిన జాగ్రత్తల కోసం వివరణ చేస్తాము. ఈ విషయాన్ని ఉన్నతాధికారుల దృష్టికి తీసుకువెళ్ళి బాధిత రైతుకి న్యాయం జరిగేలాగా చూస్తామని తెలియజేస్తాము.
మరి గత ఐదు రోజులుగా వజ్రపుకొత్తూరు మండలం అనకాపల్లిలో కూడా ఇదే సిచ్యువేషన్ జరిగింది. ఏంటంటే దీని మీద మీ స్పందన?
సార్, ఇప్పుడు మన ఉద్దానం ప్రాంతం చుట్టూ కూడా చాలా వరకు జీడి తోటలు, మామిడి తోటలు, కొబ్బరి తోటలతో ఒక అడవిలాగే ఉంటుంది. ఇళ్ళను ఆనుకొని వాళ్ళ యొక్క పొలాలను ఆనుకొని ఈ తోటలు ఉండడం వల్ల వీటిలో వన్యప్రాణుల యొక్క సంతతి చాలా ఎక్కువగా ఉంది. ముఖ్యంగా నక్కలు, మేము కొన్ని ఏరియాలో సీసీ కెమెరాస్ కూడా, ట్రాప్ కెమెరాస్ కూడా అమర్చడం జరిగింది. బారువా సెక్షన్ సంబంధించి ఆ ఏరియాలో చూసాము. అక్కడ కూడా మనకి పిల్లులు, తోడేలు, నక్కలే ట్రేస్ అయ్యాయి. ఎక్కడ కూడా చిరుత పులులు కానీ పులులు కానీ ఎక్కడ ట్రేస్ కాలేదు. కాకపోతే ఆ కొద్ది కొద్ది రోజుల క్రితం పులి అనేది మన ఈ కాశీబుగ్గ రేంజ్ పరిధిలో రావడం జరిగింది. ప్రజెంట్ అది పాతపట్నం రేంజ్ వైపు వెళ్ళిపోయింది, ఒరిస్సా వైపు ప్రయాణం చేస్తుంది, మన దగ్గర లేదు. ప్రజలెవరూ కూడా దీన్ని గమనించాలి. ఊరికనే రూమర్స్ని క్రియేట్ చేయకుండా ప్రజలెవరూ కూడా భయాందోళన చెందకుండా ఉండాలని, ఏదైనా విషయం మీకు తెలిసినట్లయితే అటవీ శాఖ వారికి సమాచారం ఇవ్వండి. ప్రభుత్వం తరపున చేయాల్సిన ఏవైతే ఉన్నాయో కార్యక్రమాన్ని మేము చేస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం.